యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి. దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం. క్రీస్తునాథునియందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుతో 40 రోజులు రక్షణ యాత్ర సిలువ యాత్రలో ఈరోజు మరొకసారి శుక్రవారం యేసు ప్రభు సిలువలో మరణించి రక్తం చింది ప్రాణం ఇచ్చినటువంటి ఈ గొప్ప రోజున ప్రత్యేకంగా మీతో పాటు మాట్లాడడం చాలా ఆనందకరమైనటువంటి ఒక దినం. ఈరోజు మన ధ్యాన అంశం వెలనిచ్చెను విలువనిచ్చెను. మన కోసం యేసు ప్రభు వెలనిచ్చెను, మనకు దేవుడు విలువను ఇచ్చెను. థామస్ ఆల్వా ఎడిసన్ అనే గొప్ప విజ్ఞాని గురించి నేను ఒక సంఘటన విన్నాను. ఆయన టీచర్ ఒకసారి ఆయనకు ఒక లెటర్ రాసి, ఇది నీ ఓపెన్ చేయకూడదు, నీ తల్లి దగ్గరికి తీసుకొని వెళ్ళి దాన్ని ఇచ్చేసేయి అని చెప్పినప్పుడు, తల్లి దగ్గర తీసుకెళ్ళినప్పుడు తల్లి రహస్యంగా దాన్ని చూచి ఏడ్చిందంట. కానీ కుమారునికి ఏం చెప్పకుండా, కుమారుడా నీవు గొప్ప వ్యక్తిగా మారుతావని ఆయనతో పాటు చెప్పి, ఆ రోజు నుండి ఆమె ఆయనకి చదువు చెప్పడం మొదలుపెట్టింది. చాలా సంవత్సరాల తర్వాత థామస్ ఆల్వా ఎడిసన్ తల్లి చనిపోయిందనమాట. చనిపోయిన తర్వాత ఆ తల్లి తాను దాచిపెట్టినటువంటి ఆ లెటర్ ఆ థామస్ ఆల్వా ఎడిసన్ కుమారునికి దొరికిందంట. ఆ కుమారుడు దీన్ని తీసి చదివినప్పుడు ఆయనకి ఆశ్చర్యం అనిపించింది. ఆ లెటర్లో ఏం రాయబడి ఉందంటే, తనకు చదువు చెప్పిన టీచర్ ఆయనకి సరిగా బుద్ధి లేదని, ఆయన చదువుకోలేడని, నీవే ఇంటిలో ఆయనకి చదువు చెప్పుకో అని చెప్పేసి, నా స్కూలుకు మాత్రం రానియకూడదు అని చెప్పేసి ఆ లెటర్లో రాసి పంపించాడంట. అప్పుడు ఆ తల్లి అనుకున్నది, నా కుమారుని నేను తయారు చేస్తానని చెప్పి ఆ కుమారుని తర్వాత ఈరోజు లైట్, బల్బు, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ మనం చూడగలుగుతున్నామంటే ఆ గొప్ప వ్యక్తి చేసినటువంటి ఒక గొప్ప ఫైండింగ్. దీని వెనుక ఎవరు ఉన్నారు ప్రియమైన సహోదరి సహోదరులారా? ఆ టీచర్కి తెలియదు ఆ కుమారునిలో ఉన్న విలువ.
నవమాసాలు మోసి ఈ లోకంలో కని పాలించి లాలించి పెంచిన తల్లికే ఆ బిడ్డ విలువైన బిడ్డని తన తల్లికి తెలిసింది. ఆ విలువను బయటకు తీసి లోకానికి చూపించింది. ఈరోజు ఇంతమందికి వెలుగునిచ్చినటువంటి ఒక వ్యక్తిగా థామస్ ఆల్వా ఎడిసన్ మారిపోయాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఎందుకు ఫాదర్ ఈ స్టోరీ చెప్తున్నారు అని అడిగే వాళ్ళకు మన టాపిక్ కూడా దేవుడు మన కోసం వెలనిచ్చెను, మనకు విలువనిచ్చెను. దీనికి చెందినటువంటి ఒక వాక్యాన్ని మీకు చదివి వినిపిస్తాను. మొదటి కొరింథీ 6వ అధ్యాయం 20 వచనం. ఏలయన ఆయన వెలనిచ్చి మిమ్ము కొనెను, ఆయన వెలనిచ్చి మిమ్ము కొనియెను, కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరపుడు. మీ శరీరం మీకు చెందినవారు కాదు, మీరు దేవునికి చెందినవారు. ఈ మాట బాగుంది చూడండి. మీరు మీకు చెందినవారు కాదు. మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19వ వచనం. మీరు మీకు చెందినవారు కాదు, మీరు దేవునికి చెందినవారు. ఇదే విషయాన్ని మనం ఇంకొకసారి మొదటి పేతురు 1వ అధ్యాయం 18 నుంచి మనం చదివినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉన్నది, ఏలయన మీ పూర్వుల నుండి మీకు లభించిన నిరుపయోగమగు జీవితము నుండి మీకు విముక్తి లభింప చేయుటకు ఏమి అర్పింపబడెనో మీకు తెలియను. అది కాలక్రమమున తమ విలువను కోల్పోవు వెండి బంగారము వంటిది కాదు. 19వ వచనం, నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమగు క్రీస్తు బలి ద్వారా మీరు విముక్తి కావింపబడితిరి. అమూల్యమగు మాట చూడండి, విలువైనటువంటి అమూల్యమైనటువంటి రక్తం చింది వెలనిచ్చి ప్రభు మనలందరినీ కొనుక్కున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీని ద్వారా మనకేం తెలుస్తుంది? ఒకవైపు మనందరికీ విలువ ఉన్నది. మనలో చాలామంది అనుకుంటాను, నేను అమావాస్య రోజున పుట్టాను, ఎవరో ఏదో చెప్పారు, నేను పనికిరాని వ్యక్తి అంట. కొంతమంది ఇలాంటి మాటలు వింటూ ఉంటారు. ఎవరో చెప్పిన మాటలు విని ఆ చెవులలోనికి వెళ్ళిపోయినటువంటి ఆ స్వరం హృదయం దాకా వెళ్ళిపోయి కొంతమంది డిప్రెషన్ లోపలికి వెళ్ళిపోతారు. ఒకవేళ ఆ టీచర్ రాసినటువంటి ఆ లేఖను చూచి ఆ తల్లి డిప్రెషన్ లోపలికి వెళ్ళిపోయి ఉంటే ఈరోజు లైట్ వచ్చేది కాదు, ఈ వెలుగును చూచేది కాదు, బల్బ్ అనేది ఉండేది కాదు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ తల్లిలో దేవుడు ఒక విత్తనం నాటాడు. అది ఏమిటంటే, నీ కుమారుని విలువ నీకే తెలుసు, ఆ టీచర్కి తెలియదు. అలాగే మన కన్న తల్లి లాంటి దేవుడు మనతో పలుకుతున్నాడు, నీకు విలువ ఉన్నది. నీ విలువ ఏమిటంటే, నీ కోసం విలువైన, నిష్కళంకమైన, అమూల్యమైన రక్తమును చింది నేను నిన్ను వెలునిచ్చి కొనుక్కున్నాను. ప్రియమైన సహోదర సహోదరి, మరి ఎందుకు దేవుడు వెలనిచ్చి కొనుక్కోవాలి? వెలనివ్వడం అంటే వస్తువులను కొనుక్కుంటారు, కానీ మనల్ని దేవుడు వెలనిచ్చి కొనుక్కున్నాడు. ఏమిచ్చి వెలనిచ్చి కొనుక్కున్నాడు? తన రక్తాన్ని చింది, తన ప్రాణముని ఇచ్చి, తన శరీరాన్ని సమర్పించి, అమూల్యమగు రక్తము ద్వారా ఆయన బలిగా మారిపోయి మనల్ని వెలనిచ్చి కొనుక్కున్నాడు. దీనికి అర్థం ఏమిటంటే, రోమీయులకు రాసిన లేఖ 6:23 చెప్తుంది, మనం పాపం చేశాము కావున పాపమునకు చెందినటువంటి ఆ శిక్షను మనం అనుభవించే తీరాలి, తప్పదు. The wages of sin is death. Romans 6:23 says the wages have to be paid for the sin that we committed. మనము వేతనం చెల్లించాలి. దేనికి? మనం చేసిన పొరపాట్లకు, పాపములకు. ఉదాహరణగా నేను ఒక విషయం చెప్తాను. ఒక వ్యక్తి చేసిన పాపం, వాక్యం చెప్తుంది, నిర్గమ కాండం 20వ అధ్యాయం 5వ వచనం నుండి చదివితే, ఒక్క వ్యక్తి చేసిన పాపం ముని మనవుని దాకా అది శాపముగా మారవచ్చంట. ఇది పాత నిబంధన. పాత నిబంధనలో ప్రజలు విముక్తి కావించాలంటే గొర్రె పిల్ల రక్తం, పశువుల రక్తం, ఎద్దుల రక్తం, మేకల రక్తం, ఈ విధంగా వాళ్ళు చింది రక్త బలినిచ్చి వాళ్ళు విముక్తిని పొందుకునేవాళ్ళు. కానీ యేసు ప్రభు నూతన నిబంధనలు ఏం చేశాడు? నా ప్రజల కోసం, నా కుమారుని కోసం, నా కుమార్తె కోసం వాళ్ళకు తప్పకుండా దెబ్బలు తప్పదు, శాపం తప్పదు, శిక్ష తప్పదు. అంతేకాదు, ఒక్క మనిషి చేసిన పొరపాట్లు తరతరముల దాకా, ముని మనవుని దాకా అది శాపముగా మారిపోతుందని ధర్మశాస్త్రం పలుకుతున్నది. ఈ 40 రోజుల లోపల దేవుడు దాన్ని క్యాన్సిల్ చేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, సిలువ వైపు చూసేటప్పుడు, ఆ రక్తం వైపు చూసేటప్పుడు ప్రభు మనల్ని చూచి ఏం చెప్తున్నాడు? నీకు విలువ ఉన్నది, నీ విలువ నా విలువైన రక్తమును చింది నిన్ను వెలనిచ్చి కొనుక్కున్నాను.
చాలాసార్లు మనము మన విలువను తెలియకుండా ఎవరో చెప్పిన మాటలు, లేకపోతే మనలోనే మనం కృంగిపోతాం. నేను పాడలేను, నేను సరిగా చదువుకోలేను అని చెప్పి మనకే మనకు సర్టిఫికెట్ ఇచ్చుకుంటాం. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నా దృష్టిలో నీవెవరు. ఇంకొక టాపిక్ మనం దీని ద్వారా నేర్చుకోవచ్చు. దేవుని దృష్టిలో మనం ఎవరం? మనుషుల దృష్టిలో కాదు, నీ దృష్టిలో కాదు. నీవు అద్దములు చూస్తున్నావు, నల్లగా ఉన్నావని, పొట్టిగా ఉన్నావని, బక్కగా ఉన్నావని, ఇవన్నీ నువ్వు చూసే విధానం. కానీ దేవుని కన్నులలో, దేవుని దృష్టిలో నీవెవరు, నీ విలువ ఏమిటి అని తెలుసుకున్నప్పుడు మనం ఉత్సాహమును పొందుతాం. నా విలువ ఏమిటి? నా దేవుడు నాకు విలువనిచ్చి వెలనిచ్చి కొనుక్కున్నాడు. మనము మొదటి సాముయేలు గ్రంథం 16వ అధ్యాయంలో ఒక చక్కటి ఉదాహరణ నేర్చుకుంటున్నాం. మీకు తెలుసు, ఆయన పేరు దావీదు. దావీదు జీవితంలో మీరు చూస్తే ఆయనను విలువతో చూడలేదు ప్రజలు. నేను చాలాసార్లు ఈ మాట మీతో పలికాను. ఎందుకంటే చాలామంది వాళ్ళ సొంత తల్లిదండ్రులే వాళ్ళ పిల్లల యొక్క విలువను తెలుసుకోకుండా మాట్లాడతారు. సొంత తండ్రి ఈసావు ఏం చెప్తున్నాడు? ఎప్పుడైతే సాముయేలు అడుగుతున్నాడో, వీళ్ళందరి తప్ప ఇంకా ఎవరైనా ఉన్నారా పిల్లలు అని అడిగితే, అవును ఉన్నాడండి, గొర్రెలు కాస్తున్నాడు, అడవిలో ఉన్నాడు, కడపట్టివాడు. చూడండి, అల్కగా, సులుకగా, నీచంగా, ఆయన ఏందండి పనికి వస్తాడు, మీరు రాజా కోసం వెతుకుతున్నారని చెప్పినట్టు సొంత తండ్రి విలువను చూడలేకపోయాడు తన సొంత కుమారుడిలో. కొన్నిసార్లు సొంత తల్లిదండ్రులే త్యజించి వాళ్ళ జీవితంలో ఎంతోమంది బిడ్డలు, నేను ఒక అనాథలాగా, మా తమ్మునే ప్రేమిస్తుంది అమ్మ, మా అక్కనే ప్రేమిస్తారు, మా అన్నయ్యను ప్రేమిస్తారు, నన్ను ప్రేమించారని కొన్నిసార్లు పిల్లలు వచ్చి ఈ పరిచర్యలు ఏడుస్తుంటారు. నాకు విలువ లేదు ఫాదర్, నా కుటుంబంలో నాకు విలువ లేదని కొంతమంది ఏడుస్తుంటారు. నా భర్త ఎదుట నాకు విలువ లేదని ఏడుస్తుంటారు. నేను వరకట్నం ఇవ్వలేకపోయాను కావున నాకు విలువ లేదని ఎంతోమంది ఏడుస్తుంటారు. కానీ నీ విలువ, దేవుని దృష్టిలో నీ విలువ ఏమిటంటే, సొంత తండ్రి కూడా చూడలేకపోయాడు. ఇంకా గొప్ప ప్రవక్త అండి ఆయన, ఎవరు? సామువేలు ప్రవక్త. ఆయన కూడా చూడలేకపోయాడు. ఆయన అనుకున్నాడు, ఏలియా చాలా గంభీరమైన వ్యక్తి, ఈయనే రాజు కావచ్చని నూనె రాసి ఆయన అభిషేకం చేసి రాజుగా చేయాలని ఆయన చూసినప్పుడు ప్రభు ఏమన్నాడు? మొదటి సామువేలు 16:7లో, దేవుడు ఇలా చూడడు, మనిషి చూసినట్టు దేవుడు చూడడు. దేవుడు హృదయ అంతరంగమును చూచే దేవుడు. మీలో అనేక మంది 40 రోజులు ఇలా ఏడుస్తూ ఉన్నారు. ప్రభు నాకు ఇలాంటి ప్రేరేపణ కలిగించి మీతో మాట్లాడమంటున్నాడు. నేను మారను, నేను మారుతానా, నా పరిస్థితి మారుతుందా అని మీలో కొంతమంది మీలో ఉన్న నమ్మకాన్ని కోల్పోయారేమో. ఆ నమ్మకాన్ని వెలిగించటానికే, ఆ నమ్మకమును కోల్పోయి నిరుత్సాహపడిన నిన్ను ఉత్సాహపరచటానికే ఒక్కరోజు కాదు, యేసుతో 40 రోజులు యాత్ర జరుగుతుంది. ఈరోజు యాత్రలో మన ధ్యానాంశం వెలనిచ్చెను విలువనిచ్చెను. ప్రవక్త కూడా చూడలేకపోయాడండి ఆ మనిషిలో ఉన్నటువంటి విలువను. చివరికి గోలియాత్ ఆ చిన్న బాబుని చూచి నవ్వుతున్నాడు. ఈ చిన్న బాబు చేతుల్లో రాళ్ళు పట్టుకొని వచ్చాడు, ఈయనేం చేయగలుగుతాడని. కొన్ని క్షణాలలో నిన్ను చంపేస్తా అని ఆయన గంభీరంగా ఎలుగెత్తి పలికినప్పుడు దావీదేమన్నాడు? తన విలువ దావీదుకి తెలుసు. ఇగో చూడు, నీవు ఆయుధముతో వస్తున్నావు, నేను దేవుని హస్తముతో వస్తున్నా. నా విలువ దేవుడు నాతో ఉన్నాడు, ఆయన శక్తి నా విలువ అని తెలుసుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్క రాయితో గోలియాతును చంపగలిగాడు. ఈరోజు ప్రభు మీతో నాతో అంటున్నాడు, సొంత తల్లిదండ్రులే చూడకపోవచ్చు, నీ టీచర్స్ చూడకపోవచ్చు, నీ బంధుమిత్రులు గమనించకపోవచ్చు, ఒకవేళ నీవే నీలో ఉన్నటువంటి గొప్ప శక్తిని గమనించకపోవచ్చు. అందుకే ఇలాంటి ప్రవచనములు కావాలి. ప్రభు నీతో అంటున్నాడు, నీవు విలువైన వ్యక్తివి, నీవు అమూల్యమైన వ్యక్తివి, నీ ద్వారా గొప్ప కార్యములు జరిగే రోజులు రాబోతున్నది. రోమీయులకు రాసిన లేఖ 9:17 ప్రభు చెప్తున్నాడు, నీ ద్వారా ప్రపంచమంతటికి మహిమ రావాలని నేను నిన్ను రాజుగా చేసి తిని. మన అందరి గురించి ప్రభు ఏమంటున్నాడు? నేను నిన్ను రాజుగా చేసి తిని. మన విలువ మనకు యేసు ప్రభు ఇచ్చిన రక్తం, తన ప్రాణం. ఎవరైనా ప్రాణం ఇస్తారండి మీకోసం? ప్రాణ భయంతో పారిపోతారు. సొంత స్నేహితులే పారిపోయే లోకం. నేను విన్నాను, ఈ కరోనా వచ్చినప్పుడు భర్తకు వచ్చిందని తెలిసి భార్య పారిపోయిందంట. అంత భయపడ్డారు, సొంత భార్య పారిపోయిందంట. కానీ ప్రభువు నిన్ను నన్ను చూచి ఏమంటున్నాడు? నీకు విలువ ఉన్నది, నీ విలువ నేను నిన్ను వెలనిచ్చి కొనబడిన రక్తం నీ విలువ.
ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే పాపమునకు వేతన మరణం కావున మన విలువను కోల్పోయి, మన మహిమను కోల్పోయి, మన ఆరోగ్యమును కోల్పోయి, మన ఆశీర్వాదమును కోల్పోయి, మన జీవితంలో నీచమైన స్థాయిలో మనం ఉన్నప్పుడు యేసు ప్రభు నీచమైన స్థితి నుండి మనల్ని లేపుటకు మన కోసం రక్తం చిందాడు. ఒకవైపు పాపమునకు వేతనమును ఆయన చెల్లించాడు. కావున వెలనిచ్చి కొనబడిన బిడ్డలం అని మొదటి కొరింథీ 6వ అధ్యాయం 20 వచనం చెప్తూ ఉంది. ఇంకొక సైడ్ మనం వింటే సైతానుడు మనల్ని చూసి నేరం మోపుతాడంట. ఏమని? వీళ్ళు పాపాత్ములు, వీరు శాపగ్రస్తులు, వీరు పాపంలో పడిపోయారు, కావున వీళ్ళు నాకు చెందినవారు అని చెప్పి సైతానుడు మన గురించి నేరం మోపుతాడంట. దర్శన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం చెప్తుంది, అనుక్షణం మన సహోదరుని మీద వేలు చూపించి నేరం మోపే ఆ దుష్టుడు, అసత్యవాది, మోసగాన్ని దేవుడు తన విలువైన రక్తం ద్వారా వెలనిచ్చి కొనుక్కున్నప్పుడు ఆ సాతాన్ని గెంటి వేశాడట. ఈరోజు వాక్యంను వింటున్న మీ ఇంటిలో, మీ జీవితంలో సైతానుడు ఎలా పనిచేస్తున్నాడో యేసు రక్తము ద్వారా, యేసు చిందిన రక్తము ద్వారా మనందరిని దేవుడు వెలనిచ్చి కొనుక్కొంటుండగా మన జీవితంలో ఉన్న ప్రతి బంధకాలు, సాతాను బాంధవ్యములన్నీ యేసు నామములో తొలగి పోవునుగాక. ఈ రోజు నుండి దేవుడు మనల్ని వెలచి కొనుక్కుంటున్నాడు. కొన్నిసార్లు దయ్యాలు పట్టిన వ్యక్తులు ఎలా అరుస్తారండి? మీలో కొంతమంది విని ఉంటారు. ఏమని అరుస్తారు? నాకు రక్తం కావాలి, నాకు రక్తం కావాలి అంటే సైతానుడు వాళ్ళు ఉండి మాట్లాడతాడు. వ్యభిచారంలో పడిపోయినప్పుడు, మాంత్రిక శక్తులు, చేతబడి శక్తులకు ఒకవేళ వాళ్ళని అమ్ముకున్నప్పుడు వారిలో ఉన్న సైతానుడు వారిలో ఉండి ఏమంటారు? ఈ బిడ్డ నాకు సొంతం, ఈ రక్తం నాకు కావాలి. కొంతమంది గొంతు పిసుకుతుంటారు చంపటానికి. అప్పుడు దైవజనులు ఏం చేస్తారు? నీటిని ఆశీర్వదించి యేసు రక్తమే జయమని చెప్పి వాళ్ళ మీద చల్లుతారు. కొన్నిసార్లు తాపిస్తారు. ఎప్పుడైతే రక్తాన్ని తాగుతారో, తాగటానికి ముందు వాళ్ళు ఉన్న సైతాడు ఏమంటాడు తెలుసా? ఇది నీళ్ళు కాదు, ఇది యేసు రక్తం అని చెప్పి సైతాను వణికిపోతాడు. అందుకే రెండు రకమైన విధంగా యేసు ప్రభు మనల్ని వెలనిచ్చి కొనుక్కుంటున్నాడు. ఒకటి పాపం, శాపం, వేదన, దుఃఖం, బాధలు, రోగం మనం తెచ్చుకున్నాం. మనం నీచమైన స్థాయిలో పడిపోయాం, పాప గోతులో పడిపోయాం. మనం లేపటానికి యేసు ప్రభు రక్తం ఇచ్చి వెలనిచ్చి కొనుక్కున్నాడు. అది నీ విలువ. రెండవది, సైతాను మన మీద నేరం మోపుతాడు. కావున సైతాన్ని గెంటివేయటానికి దేవుడు వాడుకున్న మార్గమే యేసు ప్రభు ఇచ్చిన వెల, ఆ విలువైన రక్తం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు యేసు ప్రభు మరణించినప్పుడు మాత్రం కాదు, జీవిస్తున్న కాలంలో కూడా ఈ పరిచర్యలో ఎంతో మంది ప్రజలను, ఈ లోక ప్రజలు వాళ్ళని విలువ లేకుండా చూశారు. వ్యభిచారులు ఒక చిన్న ఉదాహరణ. యేసు ప్రభు పాదాలలో పడి ఒక వ్యభిచారి ఏడుస్తుంది. లూకా సువార్త 7వ అధ్యాయం 36, 38 వచనంలో. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఏం మాట్లాడుకుంటున్నారు? లూకా సువార్త 7వ అధ్యాయం 39వ వచనంలో, లూకా సువార్త 7:39లో ఏమంటున్నాడు? ఈ వ్యక్తి ఎవరో, ఈయన నీతిమంతుడైతే, ఈయన ప్రవక్త ఎవరైతే, ఈయన కాలును పట్టుకున్న ఈ వ్యక్తి ఎవరని ఆయనకి తెలిసి ఉంటే పట్టుకోవటానికి అనుమతించాడు కదా, ఈమె నీచమైన స్థితిలో ఉన్న వ్యక్తి, వ్యభిచారి అని అందరూ కూడా ఆమెను నీచంగా చూస్తున్నారు, విలువ లేని వ్యక్తిగా చూస్తున్నారు. మీకు తెలుసు, ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రానుసారం యోహాను 8:5లో ఇటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపాలని సంఘమంతా రాళ్లతో నిలబడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక స్థితి ఆ వ్యభిచారి జీవితం. ఆమెను చూసి అందరూ ఆమె యొక్క విలువ లేకుండా ఉన్నటువంటి నీచమైన స్థితిని వ్యభిచారి, వ్యభిచారి, వ్యభిచారి అని వాళ్ళ దృష్టిలో చూస్తున్నారు. ఒకే ఒక వ్యక్తి తాను విందు చేయటానికి వచ్చాడు. విందు చేశాడా? విందు చేయలేక ఆ వ్యభిచారిని ఆమె లోపల ఉన్నటువంటి, ఇంగ్లీషులో వుడ్ బి సెయింట్ అంటారు, ఆమె లోపల నుండి ఇంకా కొన్ని రోజులలో రాబోతున్న గొప్ప పునీతురాలను పునీత మరియ మగ్దలేనమ్మను యేసు ప్రభు చూడగలిగాడు. నీ చూపు యేసు చూపులాగా మారిన వద్ద వరకు నీ జీవితంలో మార్పులు కలగదు. లోకమంతా ఇట్లా చూస్తున్నారు, వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, ఇవన్నీ పట్టించుకోకుండా సిలువలో వేలాడుతున్న యేసయ్య వైపు నీ చూపు వెళ్ళినప్పుడు, ఆయన చూపు నీ మీదే పడినప్పుడు, ఆ రక్తం మన మీద ప్రవహించినప్పుడు మన విలువ మారిపోతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకొకసారి మనం చూస్తున్నాం జక్కయ్య జీవితం. లూకా సువార్త 19వ అధ్యాయంలో యేసు ప్రభు ఆ స్థలమునకు వచ్చేసరికి English Bible says he looked up. I like that word. నాకు చాలా ఇష్టం ఆ పదం అంటే. యేసు ప్రభు పైకి చూశాడట. అప్పుడు వరకు ప్రజలందరూ ఎట్లా చూశారు? నీచమైన వ్యక్తిగా చూశారు. ఈయన మోసగాడు, సుంకరి, అబద్ధమాడి డబ్బు సంపాదిస్తున్నాడు. అలా ప్రజలందరూ కూడా ఆయన నీచంగా చూశారు.
యేసు ప్రభు మాత్రమే ఆ స్థలమునకు వచ్చేసరికి పైకి చూచి జక్కయ్యా అని పిలిచాడు. ఎవరైనా జక్కయ్య అని పిలిచారు ఆయనను? నీచమైన వ్యక్తి, పాపాత్ముడు, అందరినీ మోసం చేసే మోసగాడు, ఇలా పిలిచేవాడు. యేసు ప్రభు ఒక్కడే పేరు పెట్టి పిలిచాడు. నీ పేరును కాపాడలేకపోయావా? నీ పేరుకు తగిన విధంగా జీవించలేకపోయావా? యేసు ప్రభు నీతో అంటున్నాడు, ఈ రోజు నుండి నీ పేరు మాత్రం కాదు, నీ ఊరిలోనే నిన్ను లేవనెత్తి నీకు విలువ ఉన్నది, నేను నిన్ను వెల్లనిచ్చి కొనుక్కోనని సైతాను చేస్తాను. నిన్ను ఎవరెవరైతే హింసించారో, బాధ పెట్టారో, నీచంగా చూశారో, నీకు విలువ లేకుండా చేశారో, అదే ఊరిలో, అదే కుటుంబంలో, అదే ఆఫీసులో నిన్ను ప్రమోషన్ ఇచ్చి నడిపించే దేవుడు ఒకడు ఉన్నాడని మాట్లాడే రోజులే యేసుతో 40 రోజులు ఈ ప్రార్థన. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధముగా మనం అనేక విషయాల్లో చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఎక్కడైతే నీచమైన స్థితిలో ఉన్నటువంటి ప్రజలను లేవనెత్తాడు. యేసు ప్రభు శిష్యులందరూ ఒకసారి చూడండి. పేతురు ఎవరు? బొంకబోతున్నాడు. యూదా ఇస్కారియోతు ఎవరు? ఆయన అప్పగించబోతున్నాడు. యోహాను, యాకోబు ఎవరు? ఉరిమెడివారు, ప్రతిదానికి కోపపడేవాళ్ళు. ఇటువంటి ప్రజలందరూ లోక దృష్టిలో పనికిరాని వ్యక్తులు. వాళ్ళని టీంలో చేర్చుకుంటే వాళ్ళందరి ద్వారా ఇబ్బందులు కలుగుతాయి. కానీ యేసు ప్రభు వారిలో ఉన్న విలువని చూశాడు. సీమోను, ఇప్పుడు దాకా నీవు చేపలు పడుతున్నావు, నీలో ఉన్న విలువ నీకు తెలిస్తే నిన్ను నేను మనుషులను పట్టే వ్యక్తులుగా మారుస్తా. చెప్పిన దాన్ని చేయలేదా? ఈ 40 రోజులు ఏమి వింటున్నా? ఎంతమంది ప్రసంగం చెప్తున్నారు, నీకోసం నా కోసమే కదా. ప్రభు నీతో అంటున్నాడు, సీమోను, చేపలు పట్టే వ్యక్తిగా ఉన్నావు, నిన్ను మనుషులను పట్టే వ్యక్తిగా నా చూపు నీ మీదకి రాబోతున్నది. ఎప్పుడైతే దేవుని చూపు మన మీదకి వస్తుందో, దేవుడు నన్ను చూసినట్టు నేను నన్ను చూడడం మొదలు పెడుతున్నానో అప్పుడు నా పరిస్థితి మారిపోతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవునికి స్తోత్రం చెల్లిస్తాం. నిజంగా చెప్పాలంటే ఈ మాట వింటున్నప్పుడు మనం కన్నీళ్లు కార్చి దేవునికి స్తోత్రం చెల్లించాలి. దేవా, నాకా ఇంతటి కృప, ప్రభువా, విలువలేని పాత్రగా ఉన్నటువంటి నాకు వెలనిచ్చి కొనుక్కున్నావా? ఇరిగి నలిగిపోయిన నా జీవితాన్ని మంచి పాత్రగా, ఘనమైన పాత్రగా వినియోగించుకోవాలని ఈ 40 రోజులు నాతో మాట్లాడుతున్నావా? స్తోత్రం నాయనని చెప్పి సిలువ వైపు చూస్తూ, ఆయన రక్తం వైపు చూస్తూ, ఆయన ఇచ్చే వెలనిచ్చే ఆ విలువ వైపు చూస్తూ ప్రభుని ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ఇదిగో నాతో పాటు ఈరోజు సిలువ వైపు చూస్తున్న అనేక మంది ప్రజల వైపు నీ చూపు ఈరోజు ఉండునుగాక.
దేవా, ఎవరెవరైతే నాకు విలువ లేదు, నేను ఒక శాపం, నేను ఒక పాపాత్ముడు, నీ నీచమైన స్థాయి, నా మారను అని ఎంతమంది వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటున్నారో, ఎంతమంది స్వరం ప్రజల ద్వారా విన్నారో, అటువంటి పరిస్థితుల్లో ప్రభువా ఇప్పుడు సిలువ నుండి నీవు మాట్లాడుతున్నావయ్యా. ఈ స్వరము ప్రవచనముగా మారునుగాక. నీచమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులను చూపుతో జాలితో చూచి విలువనిచ్చి లేపే రోజులుగా ఈ రోజులు మారునుగాక తండ్రి. ప్రభువా, వీరందరినీ సైతాను చేతులు ఎవరైనా చిక్కుకొని ఉంటే, వాళ్ళకే తెలియకుండా బంధింపబడి కట్టబడి ఉంటే కట్లని విప్పబడే రోజులుగా మారునుగాక. అయా, వ్యాధితో కట్టబడిన వాళ్ళు, ఈ వ్యాధి మారదు, డాక్టర్ దృష్టిలో వాళ్ళకు మార్పులు కలుగుదు, చికిత్స లేదని పలికిన వ్యక్తులందరూ ఈరోజు చికిత్సను పొందుకునే రోజుగా మారునుగాక. స్వస్థతలు కలుగునుగాక, విడుదల కలుగునుగాక, పరిస్థితులు మారునుగాక. యేసుతో 40 రోజులు కార్యక్రమాల ద్వారా దేవుడు అద్భుత కార్యములు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు మా రెండవ అక్క జన్మదినోత్సవం కూడా నేను మర్చిపోయాను. ఈరోజు 3 గంటల ప్రార్థనలు చెప్పటానికి డెల్ఫిన్ అనే మా అక్క కోసం ప్రార్థించండి. ఆమె నాకు రెండవ తల్లి లాంటి స్థానం వహించిన వ్యక్తి. డెల్ఫిన్ అక్క, happy birthday to you and God bless you. Today is the birthday of my second sister, who is like my second mother, who does so much for me and for my family. Her birthday today, I forgot to mention in the 3 o'clock program. I wish her a very happy birthday. God bless you అక్క. మీ అందరినీ కూడా ప్రభు ఆశీర్వదించును గాక. ప్రభు మీతో ఉండును గాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పితా పుత్ర పరిశుద్ధాత్మ వెలనిచ్చి కొనుక్కున్న దేవుడు విలువనిచ్చి మిమ్మల్ని లేవనెత్తి సాక్షులుగా మార్చునుగాక. Amen, amen, amen.